హలో నమస్తే అండి, welcome back our channel. నేను మీ విజయలక్ష్మి. ఈరోజు మన ఛానల్ నుంచి మనం ఉప్మానైతే ఒకసారి ఇలా చేసుకొని చూద్దామండి. ఈ విధంగా ఈ పద్ధతిలో ఉప్మా చేసుకుంటే ఎంత టేస్ట్గా ఉంటుంది అనేది ఒకసారి చేసుకొని చూసుకుందాం మనం. దానికోసం అయితే ఒక కళాయి తీసుకోండి. దాంట్లో ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకోండి. కప్పు ఉప్మా రవ్వ తీసుకొని కొంచెం జీలకర్ర వేసుకోండి, అర స్పూను వేసుకొని రెండింటిని కలిపి మాడకుండా వేయించండి. లైట్గా వేడయ్యే వరకు వేయించండి, సరిపోతుంది. ఈ విధంగా ఉప్మా రవ్వనైతే వేయించి పక్కన పెట్టుకుందాం. ఉప్మాని ఈ విధంగా ఒకసారి చేసుకొని చూడండి. ఉప్మాని చాలామంది తినడానికి చాలా బాధపడుతూ ఉంటారండి, ఉప్మానా అంటూ ఉంటారు. కానీ ఉప్మాని ఇలా చేసుకున్నారంటే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుందండి. అందరూ కూడా ఇష్టపడైతే తింటారండి ఉప్మాని, అంత బాగుంటుంది. ఇప్పుడైతే మనం ఉప్మా రవ్వను పక్కన పెట్టేసి అదే కళాయిలో అయితే ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకొని ఈ విధంగా తాలింపు గింజలు వేసుకోండి. ఆవాలు, మినపప్పు, జీలకర్ర పావు స్పూన్ చొప్పున వేసుకోండి. 2 ఎండుమిరపకాయలు కూడా వేసుకోండి. ఆవాలు చిట్టపట్ట అన్న తర్వాత ఉల్లిపాయలు వేసుకోండి. కొన్ని ఉప్మాల్లో ఉల్లిపాయలు వేస్తారండి, కొన్ని ఉప్మాలో ఉల్లిపాయలు అయితే వేయరు. కానీ మన ఉప్మాలో అయితే మనం ఉల్లిపాయ వేసుకుంటాం అన్నమాట. అల్లం ముక్కలు కూడా వేసుకుంటామండి. ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు ఒక రెండు ఎండుమిరపకాయలు, అల్లం ముక్క చిన్న ముక్క, కరివేపాకు గుప్పుడు ఇలా వేయించుకోండి. చూస్తారు కదా, జీడిపప్పులు కూడా వేసానండి. మీకు జీడిపప్పులు కావాలంటే జీడిపప్పులు కూడా వేసుకోండి. సోంపు కూడా వేసుకోవచ్చండి, ఒక పావు స్పూను, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇవన్నీ కూడా వేగిన తర్వాత మనం వాటర్ అయితే పోసుకుందామండి. కప్పుకి 3 గ్లాసులు పోసుకుందామండి. ఒక కప్పు రవ్వకి 3 గ్లాసులు. మీకు మరీ చిమడకుండా ఉంటుంది, ఉడుకుతుంది కూడా అలా అనమాట. కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాం కదండి, ఇంకా మరగనిద్దాము. ఒక్క మరుగు మరిగిన తర్వాత మనమైతే రవ్వని జల్లులాగా పోసుకొని గడ్డలు కట్టకుండా తిప్పుకుందామండి. ఈజీగా చేసుకోవచ్చండి ఈ ఉప్మాని, కానీ టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. మనం నెయ్యి వేసి చేసుకుంటున్నాం కాబట్టి సూపర్ టేస్ట్ అయితే తప్పకుండా ఉంటుంది. ఇది ఈజీ బ్రేక్ఫాస్ట్. ఇదిగోండి ఇట్లా వేసుకోండి. ఎవరైనా గెస్ట్లు చాలామంది మీ ఇంటికి వచ్చారనుకోండి, అన్ని ఇడ్లీలు నుంచొని అట్లు పోయాలంటే చాలా కష్టం కదండి. అప్పుడు ఇటువంటి ఉప్మా చేసేసుకోండి, సరిపోతుంది. చిన్న చిన్న కిట్టి పార్టీలు, ఫంక్షన్స్ జరుగుతూ ఉంటాయి కదా మన ఇంట్లో, అప్పుడు కూడా మనం బ్రేక్ఫాస్ట్గా ఈ ఉప్మానైతే యూజ్ చేసుకోవచ్చండి. ఇలా జల్లులాగా పోసుకొని మనం వేయించిన బొంబాయి రవ్వని ఇలా కలుపుకోండి. ఇప్పుడు సిమ్లో పెట్టి కొంచెం మూత పెట్టుకోండి.
చూసారు కదా, చిటికలో తయారయ్యే ఉప్మా. ఉప్మాని ఇలా తయారు చేసి చూడండి మీరు ఒక్కసారి. తయారు చేసి చూసి ఎలా వచ్చింది అనేది నాకు చెప్పండి. చాలా బాగుంటుందండి. ఇంకా మీరు చెప్పాల్సిన అవసరం లేదు, నేను వినాల్సిన అవసరం లేదు. చాలా బాగుంటుంది ఉప్మా అయితే మాత్రం. చూసారు కదా, అయిపోయింది. ఇప్పుడైతే మనం దీన్ని అయితే ఒక గిన్నెలోకి అయితే సర్వ్ చేసుకుందామండి. ఇంకా మనం తినడానికి రెడీ అయిపోయింది ఉప్మా ఈజీగా. మీరు ఇంకొకటి ఎక్స్ట్రా పోసారంటే అది వేరే లాగా వస్తుందండి, ఒక శుద్ధలాగా వస్తుంది. ఇదైతే బరక బరకగానే ఉంటుంది, బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. మూడైతే ఒకసారి వేసి చూడండి ఎంత బాగుంటుంది అనేది ఒకసారి అయితే చూడండి, చాలా బాగుంటుంది. ఇట్లయితే మీరు ఉప్మాని సర్వ్ చేసుకోండి. ఇప్పుడు మనం చట్నీ కూడా చేసుకోవచ్చండి దీంట్లో. పల్లీ చట్నీ కానీ, కొబ్బరి చట్నీ కానీ, లేదంటే మీ ఇంట్లో అల్లం చట్నీలు ఉంటాయి కదా, అల్లం చట్నీ కానీ ఏదైనా సరే మీరు వేసుకోవచ్చు. అది ఇది కాకుండా షుగర్ వేసుకుని తినొచ్చండి. ఇదిగోండి, నేనైతే అల్లం చట్నీతో సర్వ్ చేశాను. Thank you అండి, thank you watching.